హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. మేము ఒక వ్లాగ్ తోటి ముందుకు వచ్చాను. మనం ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం కదా, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలా సౌరం వేసుకొని వెళ్తూ ఉంటాం కదా. చిన్న పెద్ద ఫంక్షన్లో అయితేనేమో సౌరం వేసుకొని, చిన్న ఫంక్షన్లో సౌరం వేసుకొని వెళ్ళలేము కదా. అందుకోసమని మన ఇంట్లో ఉన్న సౌరంతో ఇగో అది ఇట్లా చిన్న చిన్న కొన్ని కొన్ని హెయిర్స్ తీసుకొని అది బ్లాక్ థ్రెడ్ తోటి ముడులు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బ్లాక్ థ్రెడ్ తోటి కొంచెం కొంచెం తీసుకుంటా దాన్ని ఏంటంటే మనం పువ్వులు అల్లుతాం కదా, దాని టైప్లో తీసుకొని అట్లా చేసుకోవాలి. అన్నీ ఇప్పుడు ఇప్పుడు సౌరంలా కొంచెం పనికిరాని సౌరాలు ఉంటాయి కదా కొన్ని, అవి ఇట్లకు అట్లా చేసుకోవాలి. కిందికి చేసుకున్న తర్వాత ఒక బ్లాక్ క్లాత్, కాటన్ క్లాత్ తీసుకోవాలండి. ఎందుకంటే కొంచెమే దానికి మిషన్ మీద ఇట్లా మనకు పొరలు కనబడకుండా దాన్ని బ్లాక్ చేసేయాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి, అంత ఉండాలి. ఇంచుమించు వీడియోలో ఎట్లా చూపిస్తున్నానో చూడండి. దాన్ని మలిచి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఆ క్లాత్ను కుట్టుకున్నాక మనము ఇప్పటిదాకా అది బ్లాక్ థ్రెడ్ తోటి ముడులు వేసాం కదా, అవి ఏంటంటే దా అది బ్లాక్ క్లాత్ మీద అది ఒక్కొక్కటి పెట్టుకుంటూ దాన్ని మిషన్ మీద కుట్టుకోవాలి. అవి ఎట్లా అంటే మనము ముడులు వేసాం కదా బ్లాక్ థ్రెడ్ తోటి, దాని మీదకి వెళ్ళి వేసుకుంటా రావాలి. వీడియోలో చూపించిన విధంగానే చేయండి ఫ్రెండ్స్. చూసారా, సేమ్ అగో అది అగో అట్లా మొత్తం చుట్టూ దాని మీదకి వెళ్ళి మిషన్ వర్క్ చేసుకుంటూ వెనక బ్యాక్ సైడ్ అట్లా వస్తుంది. చూశారు కదా. అయితే ఇది ఇప్పుడు మనము బ్లాక్ థ్రెడ్ తోటి అట్లా చేసినాం కదా, ఆ క్లాత్లో ఇప్పుడు కొంచెం ఎక్కువనే తీసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మనము మనం బ్లాక్ది థ్రెడ్ కూడా మనం పూలాగా అల్లేటప్పుడు కూడా కొంచెం ఎక్కువ తీసుకొని అల్లాలి. హెయిర్స్ను ఎక్కువైనవి ఒక కట్ చేసుకోవాలండి, సీజర్ తోటి కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. తర్వాత అవి తీసేసిన తర్వాత ఇప్పుడు మన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అన్నీ సమానంగా కట్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా సమానంగా కట్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉన్నా కూడా అసలు ఎటు కాకుండా వచ్చేస్తుంటుంది. అందుకోసమని సమానంగా కట్ చే ఒకటి ఎక్కువ తక్కువ అయింది చూడండి నాకు కూడా, అందుకోసమని సమానంగా కట్ చేస్తున్నా. చూసారా ముడులు ఎట్లా మొత్తం అల్లినట్టు రాలేదా అట్లా. తర్వాత ఏం చేయాలంటే ఆ క్లాత్ ఇది ఇక్కడ ఫస్ట్ సైడ్ పెట్టినాక ఇక్కడ సైడ్ మనం కుట్టేసుకోలే కదా, దాని వరకు ఆ క్లాత్ అనేది ఆ బ్లాక్ క్లాత్ అనేది ఇక్కడ లాస్ట్ వరకు కుట్టేసుకోవాలి.
కుట్టేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అది ఇప్పుడు ఇది కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఉన్న క్లాత్ కంటే మలిచి కుట్టాలి. దాన్ని మలిచి ఒక్కోసారి అవి ఇప్పుడు మనం బ్లాక్ థ్రెడ్ తోటి అల్లినవి ఉన్నాయి కదా, మా జడ అల్లినట్టు, అయితే అవి మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ కుట్టుకుంటే గట్టిగా ఉంటుంది క్లాత్కు. వన్ టైమే కుట్టుకున్నాం అనుకోండి మామూలుగా లూజ్ లెక్క అయిపోతుంటుంది. అసొంటప్పుడు ఏం చేయాలి, ఒక రెండు మూడు ఏంటి ఫోర్ టైమ్స్ అయినా కుట్టుకోవాలి, గట్టిగా ఉంటుంది. ఫోర్ టైమ్స్ అయినా కుట్టుకోవచ్చు. కాకపోతే చాలామంది ఫంక్షన్స్కి వెళ్తుంటాం కదా, అన్ని ఫంక్షన్లకైతే సౌరం అయితే వేసుకోలేం కదా. అందుకోసమని ఇట్లా చిన్నగా మామూలుగా మనకి హెయిర్స్ చిన్నగా ఉన్న వాళ్ళకు, పెద్దగా ఉన్న వాళ్ళకైతే చెప్తలేనండి, చిన్నగా ఉన్న వాళ్ళకి చెప్తున్నా. అయితే అది మనము చిన్నగా ఉన్న హెయిర్స్ ఉన్న వాళ్ళకి ఏం చేయాలంటే ఇట్లా చేస్తాం కదా, మనము అల్లుకున్న తర్వాత దానికి కిందికి ఇవి పెట్టుకున్నాం అనుకో హెయిర్స్ పెద్దగా కనబడతాయి. ఇప్పుడు బయట కూడా దొరుకుతున్నాయి అనుకోండి, బయట రోజు కాస్ట్ మాత్రం ఎక్కువనే ఉన్నాయి. మన ఇంట్లో ఉన్న సౌరంతో మామూలుగా ఎట్లయినా ప్రతి ఇంట్లో ఒకటో రెండో సవరాలు ఉండే ఉంటాయి. ఇప్పుడు పనికిరాని సౌరం ఉంటుంది, దాంతో ఇట్లా చేసుకోవచ్చు. తర్వాత క్లాత్ అనేది ఇట్లా మడిచి కుట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ తీసిన అవి బ్లాక్ చేసేయాలి కనబడకుండా. ఇక్కడ మలిచి కుట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగానే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ పోతే మాత్రం మనం సౌరం అయితే వేసుకోలేమబ్బా. అందుకోసమని ఇలాంటి చిన్నగా మామూలుగా హెయిర్స్ చిన్నగా అనిపించినప్పుడు చిన్నగా ఉన్న వాళ్ళకి ఏం చేయాలంటే ఇప్పుడు మనం కొంచెం అల్లుకొని పోతాం, అల్లుకొని పోతే పిలక లెక్క అనిపిస్తుంటుంది. అసంటప్పుడు ఏం చేయాలి, ఇలాంటి ఇది బయట కొంటే మాత్రం ఫ్లిప్కార్ట్లో ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్, బయట ఎయిట్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇట్లా ఉన్నాయి. మామూలుగా ఉన్న త్రీ హండ్రెడ్ ఉందనుకోండి. ఇట్లా చూశారు కదా వీడియోలో చూసిన విధంగా. ఇవి ఏంటంటే నేను సౌరం ముందు భాగం కాకుండా ఇట్లా మనకు ఇవి జడలు లెక్క వస్తాయి కదా, నేను దానికి వెళ్ళి కట్ చేసుకున్నా. నేను అందుకోసమని అవి జడలు ఉన్నాయని కట్ చేసుకున్నాను. ఎందుకంటే అవి కింద కూడా సమానంగా ఉండాలి. మనము అది జడ అల్లుకున్న తర్వాత కిందికి అది సమానంగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకోసం అనేది కట్ చేసిన ఫ్రెండ్స్. సమానంగా అయింది చూడండి. ఇట్లా సమానంగా ఉంటే అది జడకు కూడా బాగుంటుంది మొత్తానికి. అయితే ఇది మనకు జడది క్లాత్ తోటి కుట్టినాం కదా, కొందరేమో ఇది బెల్ట్ టైప్ అవి ఏదో దొరుకుతుంది, లెఫ్ట్ అండ్ రైట్ అనేది దొరుకుతాయట అవి. కాకపోతే మనకు దొరకలేదు. అయితే నేను ఏం చేసిన అంటే ఉక్సులు కుట్టుకొని ఇక్కడ కాజా పట్టి వేసుకున్నా. ఇట్లయితే సింపుల్గా అయిపోతుంది. మన ఇంట్లో ఉన్న దాంతో కాజా పట్టి అయితే వేసుకున్నా. లాస్ట్కి నా జడని చూడండి, అట్లా రబ్బర్ బ్యాండ్ పెట్టాను చూడు ఎంత లావు.